అందరితోని వచ్చినమా చూసినమా పోయినామా అన్నట్టు కాదు, ఇలా చూసిపోయినాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలని డిమాండ్ చేస్తాం. అవసరం అంటే రేపు నేను నిజామాబాద్లో ఉంటా, మరి రైతన్నలు అందరు రండి, పోయి కలెక్టర్ గారిని కూడా కలుద్దాం, ఆయన ఇక్కడికి రమ్మని డిమాండ్ చేద్దాం, అట్లనే పరిష్కారం చేసుకుందామని తెలియజేస్తూ, మరి మా కాలే కదా, మరి అన్ని చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే.
వివరించడము. ఇప్పుడు అక్క మన రైతుల్ని
మన బాధలు చెప్పాలి. ఈరోజు ప్రతిసారి ఏదో రాజకీయాల గురించి వచ్చింది అక్క వెళ్ళిపోతాను కాదు, మన రైతుల కడుపు విరిగిపోయింది కాబట్టి మన సమస్యలు ఇన్ని వరకు అక్క పోదు కాబట్టి దయచేసి మన ఎంత రైతులము దూరం ఉండాలని కోరుతున్నాం.
మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. అప్పుడు కొద్దిగా దూరం జరగండి, కొద్దిగా దూరం జరుగుతున్న ఆదాయం ఎక్కువ అనేది మనం గుర్తుపెట్టు. కొద్దిగా దయచేసి దూరం జరగండి మిత్రులారా, కొద్దిగా దూరం ప్లీజ్. పడ్డప్పుడు రైతులు పంట నష్టపోయినప్పుడు కవితక్క గారు వచ్చి సందర్శించిండ్రు. అప్పుడు ఆ వడగళ్ల వానకి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పరిహారం ఇప్పించింది కవితక్క. అట్లాగే ఈ thank you. ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంతానికి ఇప్పుడు.
అలాగే ఇతర గ్రామం నుంచి వచ్చేసిన పెద్దలకి, రైతులకి మరియు నా గ్రామం పెద్దలకి, రైతులకి ప్రతి స్వాగతం, సుస్వాగతం. అక్కని నేను ఫస్ట్ టైం టెంపుల్లో కలిశాను. టెంపుల్లో కలిసినప్పుడు అక్కకు ఒకే మాట చెప్పాను, you are lady fighter and you are inspiration to every women this generation and you are strong and you are leading personality, you fight very much. మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, కేసీఆర్ ఇద్దరిని పిల్లలు కన్నాడు, మొగడికి మొగలాగా పెంచాడు, ఆడబిడ్డను మాత్రం ఆడపుల్లాగా పెంచాడు, మీరు కూడా అలాగే ఉండాలి బేటా అని. So I'm very inspiring from you and you are a role model. And ఇంకోటి, అయ్యా మాకు వరద ముప్పు వచ్చి మా పంట పొలాలు నాశనం అయ్యాయి, మాకు కష్టం వచ్చింది, మా ఎకరానికి యాభై వేలు మేము ఆశిస్తున్నామని ఎన్ని చేసాం, మాటతో చెప్పాం, పోరాటం అయినా కూడా పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం. మరి ఏం చేయాలి? రైతే రాజు అంటారు, మరి రైతు నిజంగా రాజులాగా బతుకుతున్నాడా? కష్టం వస్తే కనీసం కన్నీరు తుడడానికి ఒక్క చేతి కూడా రాదు. దేశానికి ఇద్దరు వ్యక్తులు అవసరం. సైనికుడు అక్కడ సరిహద్దుల్లో ఉండి కాపాడుతున్నాడు, ఆయనకి మంచి రెస్పెక్టే ఉంది. మరి రైతుకి రెస్పెక్ట్ ఇస్తున్నాడా? రైతు farmer does not need a sympathy, farmer need a respect, huge respect. అది ఇవ్వండి, రైతుకి ఇవ్వండి. రైతు లేకపోతే మనం లేము. దేశానికి వెన్నుముక్క, వెన్నుముక్క పడిపోతే మనిషి ఉండగలరా? మరి అలాంటి రైతు ఎలా బతుకుతాడు చెప్పండి? ప్రభుత్వం మీకు ఒకటే చెప్తున్నాను, ఒక చదువుకున్న విద్యార్థిలాగా చెప్తున్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వానికి జై కొట్టడం, రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకొక ప్రభుత్వం జై కొట్టడం కాదు. మనకి ఏ నాయకుడు వస్తే మనల్ని కన్నీరు తుడుస్తాడో, కష్టకాలంలో మనల్ని ఆదుకుంటాడు, ఆ నాయకుడిని ఎంచుకోండి. దయచేసి ఇప్పుడు మోసపోయాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం హామీ ఇచ్చి వాళ్ళ హామీలను నమ్మి మనం మోసపోయాం. కనీసం వచ్చే వచ్చే ఎలక్షన్ లో అయినా ఒక నీతి నిజాయితీ మన నాయకుని ఎన్నుకోండి, మనం ఖచ్చితంగా గెలుస్తాం. మన కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఆదుకుంటారని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై జై తెలంగాణ, జై కవితక్క. Thank you. ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి.
ఇంకొక మాట ఇంకొక మాట చెప్పి ముగిస్తా నేను. ఒకటే నిమిషం. ఇంకొక మాట చెప్పి ముగిస్తా నేను. నిన్న మొన్న నిన్న మొన్న మన మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు కూడా హైదరాబాద్కు వచ్చిండ్రు. షకీల్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఇక్కడ మన చాలా మంది రైతులు నష్టపోయినరు. మరి ఖచ్చితంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. వచ్చి పోవుడు కాదు, వచ్చి రైతుల పక్షాన పోరాటం చేయాలని కూడా నేను కోరుతా ఉన్నా. మీ అందరికి కూడా తెలుసు, ఇవాళ నేను కొంచెం వేరే పరిస్థితులలో నిజామాబాద్కి వచ్చిన. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో నేను లేను, మీకు ఆ విషయం తెలుసు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా లేకున్నా రైతుల పక్షాన మాత్రం ఉంటా అని మీ అందరికి తెలియజేస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటా. ఎన్నని చెప్పాలి నేను, తప్పిన మాటలు ఎన్నని చెప్పాలి. బతుకమ్మ చీరల్ని మరి ఒకటి కాదు రెండు ఇస్తామన్నారు, కనీసం ఒకటి కూడా ఇవ్వని పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే తెలంగాణ తల్లి చేతులకెళ్ళి కూడా బతుకమ్మని తీసేసిన పరిస్థితి. ఆయనకు ప్రేమ లేదు బతుకమ్మ అంటే, ఉట్టిగా ఆ మందం గెలవడానికి బొంకిండు తప్పితే ఏమి కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆనాడుకి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పిడికిలెత్తి ఊరూరా పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇవాళ కూడా మనం పిడికిలెత్తి పోరాటం చేస్తేనే మా రైతన్నల కన్నా బోనస్ వస్తుంది, మా అక్కలకు బతుకమ్మ చీరలు వస్తాయి, రెండు వేల ఐదు వందలు వస్తాయి, తులం బంగారం వస్తుంది. మీకోసం పోరాటం చేయడానికే నేను ఇక్కడికి వచ్చిన, మీ సమస్య తెలుసుకున్నా, దీన్ని ఇక్కడితో వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈ విషయం మనం వ్యవసాయ శాఖ మంత్రి దాకా, ముఖ్యమంత్రి గారి దాకా, హైదరాబాద్ లో కూడా మీ తరఫున పోరాటం చేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. నేను కొంచెం చిన్నగా ఉన్నాను, కుర్చెక్కి మాట్లాడుతున్నా, కనబడుతున్నారా? అందరికీ నమస్కారం. యంచ గ్రామస్తులకి, అదేవిధంగా చుట్టుపక్కల తొమ్మిది గ్రామాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో పొలాలు మునిగిపోయి కడివేడు దుఃఖంతో ఉన్నటువంటి మా రైతన్నలందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ నవీపేట మండలంలో గోదావరి పరివాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది. అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే, గంగ వస్తుంది పోతుంది, దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం, మనకు అలవాటే. కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు, ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతోని మనకు పది రోజులు ఈ పరివాహక ప్రాంతంలో నీళ్లు నిలబడి ఉన్నాయి. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అంతకుముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతోని అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది. యూరియా విషయం అయితే ఖచ్చితంగా కాలం కాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా ఇవ్వకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళకి ఆలోచన లేదు, యూరియా గురించే అర్థం కాలే, ఇక నీళ్ళ గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది. ఎస్ఆర్ఎస్పి నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్లు వదులుతూ ఉంటే మనకి పరివాహక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు. కానీ ఈసారి ఏం చేసిండ్రు, అట్లనే నిల్వ ఉంచిండ్రు.
పేరుకేమో నలభై రెండు గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు, కానీ మొత్తం ఎత్తలేదు, సగమే ఎత్తిండ్రు. అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ రెండేళ్లలో భరించినాం, అనేకం భరించినాం. రైతు డిక్లరేషన్ అని వరంగల్ చెప్తే అవి ఇవ్వకుంటే కూడా భరించినాం. సరే ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం. రెండేళ్లలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది. అది కూడా ఎట్లా, బాగా హుషారుతనం ఉన్న హుషారంతా రైతుల కాడనే ప్రదర్శిస్తున్నారు. ఎప్పుడైతే పంట కోస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునేదాకా కాంటలు పెడతలేరు, పెట్టి కొంచెమే కొంటున్నారు, కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు. మన కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవాలే మోసాలే చెప్తున్నా నేను, కొత్తగా ఏం చెప్తలేను. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు, ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతుల్ని నిండా ముంచిరని వాళ్ళు నేను ఆరోపణ చేస్తా ఉన్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు, మీరు తెలంగాణ మంత్రి. తెలంగాణ మంత్రివర్యులుగా ఆలోచించండి. తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి. నిజామాబాద్ బిడ్డగా, బోధన్ కోడలుగా మా నవీపేట మండలంలో తొమ్మిది గ్రామాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పంట మునిగింది. నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, మీ ఎంఆర్ఓలు తప్పు లెక్కలు రాసిండ్రు, దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులను పంపించండి, మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి. ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోట్ చేసుకొని పోండి. మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం, తొమ్మిది వేల మందిని పెట్టుకున్నాం. ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి. మిమ్మల్ని పెట్టుకున్నదే ఐదు వేల ఎకరాలకు ఒకరు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం. కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే విధంగా పది రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా దీంతో ఒక్క రూపాయి కూడా రైతు పెట్టుబడి వచ్చే లాభం లేదు, పరిస్థితి లేదు. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా కలెక్టర్ గారిని, తక్షణం మీరు నవీపేట వచ్చి విజిట్ చేయండి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి. ఎకరానికి ఎకరానికి యాభై వేలు ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, తుమ్మల నాగేశ్వర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ మనకు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ద మనిషి. సుదర్శన్ రెడ్డి గారిని కూడా దయచేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది రాజకీయాల విషయం కాదు, ఇప్పుడు తెల్లారితే మనకేం ఎలక్షన్ లేదు, ఇది రైతుల విషయం, వాళ్ళ బాధ విషయం, వాళ్ళ కన్నీళ్ళ విషయం. కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మీరు చెప్తే కలెక్టర్ గారు వినకుండా ఉండరు, దయచేసి శ్రద్ధ పెట్టండి. నవీపేటే కాదు, గోదావరి పరివాహక ప్రాంతంలో మునిగిపోయిన రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి బోధన్ రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మరి మీకు అందరికీ తెలుసు, వరి పంట ఉంటే దానికి మనకు మద్దతు ధర రాని పరిస్థితి ఉన్నది, బోనస్ రాని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మక్క వచ్చి ఉన్నది, ఇంతవరకు కాంటాలు పెట్టని పరిస్థితి ఉన్నది. మక్కకు కూడా నాలుగు వందలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు రైతు డిక్లరేషన్ లా, దాని ఊసు కూడా ఎత్తుతలేదు ప్రభుత్వం. మరి పసుపుకు కూడా మద్దతు ధర ఇస్తామన్నారు, పదిహేను వేలు ఇస్తామన్నారు, దాని ఊసెత్తుతలేరు. నిజామాబాద్ లో అక్కడక్కడ సోయా రైతులు ఉన్నారు, మరి ఆ సోయా రైతులకు కూడా ఇంతవరకు కొనుగోలు చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఓవరాల్ గా రైతులకు సంబంధించి శ్రద్ధ పెడతలేదు ఈ ప్రభుత్వం అని అర్థమవుతున్నది. కాబట్టి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు రండి, వచ్చి ఒకసారి చూడండి, చూసిన తర్వాత పరిష్కారం చేయండి. ఇక మా ఆడబిడ్డలు అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు, అక్క వచ్చినావు కరెక్టే గాని మరి మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు ప్రభుత్వం, ఇస్తామని చెప్పిర్రు, దాని సంగతి కూడా అడగమంటుర్రు, పెన్షన్ కూడా పెంచుతలేరు, ఇస్తలేరులే. తులం బంగారం ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇయ్యలే కదా, అంతేనా? తులం బంగారం ఇస్తలేడు. కానీ నిజంగా రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలబ్బా. ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో బంగారం ధర ఇప్పుడు రెండు లక్షలు అవుతుందట. చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. అప్పుడప్పుడు ఈసమో తులం ఏదో కొనుక్కునేటోళ్ళం, ఇప్పుడు పెరిగిన ధరకు అది కూడా కొనలేని పరిస్థితి అయిపోయినది. అందుకే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, ఇంకా ఆకాశానికి అంటకు ముందే తొందరగా మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇవ్వండి. అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పిరో అది ఇవ్వండి. మాకు బీడీల పెన్షన్ రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తామని చెప్పిరు, ఇంతవరకు ఊసులేదు. అట్లనే పెద్దోళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ యాభై ఏడు ఏళ్ళ పైచిలుకు అయితే రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండ్రు.